Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి, టీడీపీకి ప్రధాన అధినేత నారా చంద్రబాబు నాయుడు మెడ చుట్టూ అనేక ఉచ్చులు బిగుస్తున్నాయి. స్కిల్ స్కామ్ పెద్ద ఎత్తున ఇప్పుడు చంద్రబాబుకు ముప్పు తిప్పలు పెడుతున్న సంగతి మనకు తెలుస్తున్నప్పటికీ రెండు వేల పదిహేనులో ఓటుకు నోటు కేసు సైతం ఇప్పుడు చంద్రబాబుకు మరో చదరంగంలాగా ముప్పులాగే తయారై ఉంది. తాజాగా ఓటుకు నోటు కేసుపై ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం వేదికగా విచారణ జరిపింది. ఈ కేసుల్లో ఫైల్ చేసేందుకు తగిన సమయం కావాలి అంటూ తెలంగాణ తరపున న్యాయవాది కోరడంతో విచారణ ధర్మాసనం జూలై ఇరవై నాలుగుకు వాయిదా వేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా చంద్రబాబును చేర్చాలని, దర్యాప్తు సిబిఐకి అప్పగించాలని అధికార పార్టీకి సంబంధించిన ysrcpparty ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి రెండు సార్లు వేరువేరు పిటిషన్లు దాఖలు చేశారు, రెండు సపరేట్గా. అయితే ఈ ఎండాకాలం సెలవుల తర్వాత విచారణ జరపాలని చంద్రబాబు తరపున న్యాయవాది కోరాడు. ఛార్జిషీట్లో చంద్రబాబు పేరును ఏసీబీ ఇరవై రెండు సార్లు ప్రస్తావించింది. అయినా చంద్రబాబు పేరు నిందితుడిగా తెలంగాణ ఏసీబీ చేర్చుకోపోవడాన్ని ప్రశ్నిస్తూ ఎమ్మెల్యే ఆర్కే పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. రెండు వేల పదిహేనులో తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో డబ్బు ఎరచూపి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేందుకు చంద్రబాబు ప్రయత్నాలు జరిపారు. సాక్షాత్తు ప్రస్తుతం ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డబ్బులు పట్టుకుని వెళ్ళి ఎమ్మెల్సీగా ఉన్న స్టీఫెన్సన్కు డబ్బులు ఇస్తూ అడ్డంగా వీడియో సాక్షిగా దొరికిన సంగతి రెడ్ హ్యాండెడ్గా అదంతా కూడా ప్రజాక్షేత్రంలో వెలుగులోకి వచ్చిందే. ఈ వ్యవహారం మొత్తం తెలంగాణ ఏసీబీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. ఎమ్మెల్యే స్టీఫెన్సన్కు టీడీపీ అభ్యర్థి ఓటు వేయాలని చంద్రబాబు ప్రలోభ పెట్టాడు. ఫోన్లో మాట్లాడిన ఆడియో సైతం ఏసీబీ బయటపెట్టింది. మనోళ్ళు బ్రీఫ్డ్ మీ అని వాయిస్ చంద్రబాబుదేనని ఏకంగా ఫోరెన్సిక్ నిర్ధారణ కూడా జరిగింది. మరి ఇన్ని దారులన్నీ మూసుకుపోయినప్పటికీ కూడా చంద్రబాబు ఇంకా కాపాడుతున్నది ఎవరు అనేదే ఇప్పుడు ప్రశ్నగా మారింది. ఓటుకు కోట్లు కేసుల్లో మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకు శిక్ష తప్పదని మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు బల్లగుద్ది చెప్తున్నారు. ఈ కేసులో న్యాయం గెలుస్తుందని, చంద్రబాబుకు శిక్ష తప్పదని తెలిసే ఆయనకు ఒంట్లో బాలేదని, బంధువులు ఇళ్లల్లో పెళ్లిలు ఉన్నాయంటూ చిల్లర కారణాలతో వారు వాయిదాలు వేసుకుంటూ పోతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కేసులో చంద్రబాబు నాయుడును రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డ తెలంగాణ సీఎంను తప్పించేందుకు చంద్రబాబు లాయర్లు వాదనలు జరగకుండా సిల్లీ కారణాలతో వాయిదాలు వేయిస్తున్నారు అంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నేడు సుప్రీంకోర్టు ధర్మాసనం వేదికగా ఓటుకు కోట్లు కేసుపై విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యే ఆర్కే బుధవారం ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. ఈ కేసును త్వరగా విచారించాలి అంటూ గతంలో న్యాయమూర్తి నాగేశ్వరరావు తీర్పు ఇచ్చారని, ఏ రోజున విచారించాలో తెలుపుతూ జస్టిస్ బోబ్డే తీర్పు ఇచ్చారని తెలిపారు. స్పష్టమైన తీర్పులు ఉన్నప్పటికీ చంద్రబాబు లాయర్లు చిన్న పాయింట్ను పట్టుకొని ఈ కేసును ఏడేళ్లుగా సాగదీస్తున్నారని, కోర్టును పూర్తిగా తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు ఆయన.
న్యాయస్థానాల తీర్పుల చట్టానికి లోబడి త్వరితగతిన వెలువడాలని కోరుతున్నట్లుగా చెప్పారు. గురువారం నుంచైనా వాదనలు జరిగేలా కోర్టులు ముందుకెళ్తాయని భావిస్తున్నానని ఆయన తెలిపాడు. chandrababu నిస్సిగ్గుగా బయట తిరుగుతున్నాడు. యాభై లక్షలు అడ్వాన్స్డ్గా రెడ్ హ్యాండెడ్గా ఇస్తూ పట్టుబడ్డ వ్యక్తి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నారని, ప్రధాన సూత్రధారిగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత chandrababu మళ్లీ ముఖ్యమంత్రి పదవి కోసం నిస్సిగ్గుగా బయట తిరుగుతున్నారని ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మండిపడ్డారు. ఆడియో సాక్షిగా, వీడియో సాక్షిగా టేపులతో రెడ్ హ్యాండెడ్గా దొరికిన దొంగలు బయట బహాటంగా దేశాన్ని ఉద్ధరించే నాయకులుగా చలామణి అవుతున్నారంటే ప్రజల్లో ఎలాంటి సంకేతాలు వెళ్తాయో న్యాయస్థానాలు అభిప్రాయపడ్డారు. ఈ కేసులో chandrababu నాయుడుకు సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చినా సిగ్గు లజ్జ లేకుండా బుకాయిస్తూ బయట తిరుగుతున్నారని ఎంచక్కగా డబ్బు కట్టలతో దొరికిన వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారని ఆయన విమర్శించారు. అప్పటి కేసీఆర్ ప్రభుత్వం ఈ కేసును స్వార్థ రాజకీయాలకు వాడుకుందని ఆరోపించారు. అధికారంలో ఉన్నప్పుడు కేసు గురించి మాట్లాడని వారు ఇటీవల తెలంగాణ హైకోర్టుపై నమ్మకం లేదని, మధ్యప్రదేశ్కు ఈ కేసును బదిలీ చేయాలి అంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించడం ఆశ్చర్యానికి గురిచేస్తుందన్నారు. అప్పుడే కేసీఆర్ ఈ కేసుపై సీరియస్గా ఉండి ఉంటే ఇప్పటికే chandrababu కు శిక్ష పడి ఉండేదని చెప్పారు ఆయన. తాను వేసిన రెండు పిటిషన్లతో పాటు మరో మూడు పిటిషన్లను విచారించేందుకు సుప్రీంకోర్టు ధర్మాసనం అంగీకరించిందని చెప్పారు. తెలంగాణ ఏసీబీ ఈ కేసును సరిగ్గా విచారణ చేయట్లేదని, సిబిఐకి అప్పగించాలని ఒక పిటిషన్ వేసినట్లుగా చెప్పారు. chandrababu నాయుడును ముద్దాయిగా చేర్చాలి అంటూ తగిన ఆధారాలతో రెండో పిటిషన్ వేశానన్నారు. ఈ రెండు గురువారం విచారణకు వస్తాయన్నారు. వీటితో పాటు బెర్సులేం ముత్తయ్యను తెలంగాణ హైకోర్టు క్వాష్ చేయడంపై ఏసీబీ సుప్రీంకోర్టు ఆశ్రయించడం తెలిపారు. మత్తయ్యను క్వాష్ చేయడంపై అభ్యంతరం తెలుపుతూ సుప్రీం ఆశ్రయించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నందున ఈ కేసును తెలంగాణ హైకోర్టులో విచారించొద్దని ఆ రాష్ట్రానికి చెందిన మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి, సత్యవత్ రాథోడ్, మహమూద్ అలీ తదితరులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇది ఐదో పిటిషన్గా ఉందని ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఏదేమైనా chandrababu కు చాలా పెద్ద కేసులే గట్టిగా ముప్పుగా ఉన్నాయి. ఎటు ఏది పడ్డా కష్టం బాబుకే, tdpparty క్లోజ్కు దారితీస్తుంది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి. ఈ ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల అనంతరం జరగబోయే పరిణామాలు మాత్రం మామూలుగా ఉండవు అనేది మాత్రం క్లియర్గా తెలుస్తోంది.